నవరాత్రి పండగ సమయం వచ్చేసింది. తొమ్మిది రోజుల పాటు దేవిని ఆరాధించే ఈ పవిత్రమైన సమయంలో ప్రతిరోజు ఒక ప్రత్యేక రంగును ధరించడం మన సంప్రదాయంలో భాగం. ఈ రంగులు దేవి యొక్క వివిధ రూపాలను, శక్తిని, భావాలను సూచిస్తాయి. ఈ నవరాత్రులలో ఏ రోజు ఏ రంగు చీరను ధరించాలో, దాని ప్రత్యేకత ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. నవరాత్రులలో మొదటి రోజు ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి రోజున తెలుపు రంగును ధరించాలి. తెలుపు శాంతిని, స్వచ్ఛతను సూచిస్తుంది. అమ్మవారిని ఈ రోజు బాలా త్రిపుర సుందరీ దేవిగా ఆరాధిస్తాం. రెండో రోజు ఆశ్వయుజ శుద్ధ విదియ. ఈ రోజు ఎరుపు రంగును ధరించాలి. ఎరుపు అభిరుచి, బలం, శక్తికి ప్రతీక. ఈ రోజు శ్రీ గాయత్రీదేవిగా అమ్మవారిని పూజిస్తాం. మూడో రోజు ఆశ్వయుజ శుద్ధ తదియ. ఈ రోజు నీలం రంగును ధరించాలి. నీలం చక్కదనం, ధైర్యాన్ని సూచిస్తుంది. ఈ రోజు అమ్మవారిని అన్నపూర్ణాదేవి రూపంలో కొలుస్తాం. నాలుగో రోజైన ఆశ్వయుజ శుద్ధ చవితి రోజున పసుపు రంగు ధరించాలి. పసుపు ప్రకాశాన్ని, ఆనందాన్ని, అభ్యాసాన్ని సూచిస్తుంది. ఈ రోజున అమ్మవారిని మహాలక్ష్మీదేవిగా ఆరాధిస్తాం. ఐదో రోజు ఆశ్వయుజ శుద్ధ పంచమి రోజున ఆకుపచ్చ రంగును ధరించాలి. ఆకుపచ్చ అంటే ప్రకృతి, పునరుద్ధరణ, సామరస్యం. ఈ రోజు అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవిగా దర్శనమిస్తారు. ఆరో రోజు ఆశ్వయుజ శుద్ధ షష్ఠి. ఈ రోజు బూడిద రంగును ధరించాలి. బూడిద రంగు బలం, క్రమశిక్షణ, తటస్థతను సూచిస్తుంది. శ్రీ మహాచండీదేవిగా అమ్మవారిని ఆరాధిస్తాం. ఏడో రోజైన ఆశ్వయుజ శుద్ధ సప్తమి రోజున మూలా నక్షత్రం సందర్భంగా అమ్మవారిని సరస్వతీదేవిగా తెల్లని వస్త్రాలతో అలంకరిస్తారు. మనం నారింజ రంగును ధరించాలి. నారింజ రంగు ఉత్సాహం, బలం, సానుకూలతకు ప్రతీక. ఎనిమిదవ రోజైన ఆశ్వయుజ శుద్ధ అష్టమి రోజున గులాబీ రంగును ధరించాలి. గులాబీ రంగు ప్రేమ, కరుణను తెలుపుతుంది. ఈ రోజు దుర్గాదేవికి అంకితం. తొమ్మిదవ రోజైన ఆశ్వయుజ శుద్ధ నవమి రోజున ఉదారంగును ధరించాలి. ఉదారంగు ఆధ్యాత్మిక శక్తి, సంతృప్తికి ప్రతీక. ఈ రోజు అమ్మవారిని మహిషాసుర మర్దినిగా ఆరాధిస్తాం. దసరా అయిన ఆశ్వయుజ శుద్ధ దశమి రోజున అమ్మవారు రాజరాజేశ్వరి దేవిగా కొలువుదీరుతారు.